ఒకటో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో రోజున ఉదయం పన్నెండు గంటల సమయంలో పత్తికొండ పట్టణం నందు are and B guest హౌస్లో మాదిగల రాజకీయ చైతన్య rally R and B guest house అధికారులని అనుమతిని అడిగి వాళ్ళ ఆదేశాలతోనే are and B guest house ఆవరణంలో మాదిగల రాజకీయ చైతన్య ర్యాలీ కరపత్రాలని రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత నాలుగు రోజులకు are and B AE గారు లక్ష్మీశ్వేత గారు, డిఈ వెంకటేశ్వర రెడ్డి గారు వాచ్మెన్ ద్వారా మాపై మరి are and B guest హౌస్లో వాచ్మెన్ను దౌర్జన్యంతో నెట్టివేసి మేము ఎంఆర్పిఎస్ నాయకులము, మేము ఎక్కడికైనా పోవచ్చు అని చెప్పి బెదిరించి మరి గెస్ట్ హౌస్ లేక అక్రమంగా ప్రవేశించామని చెప్పి ఉద్దేశపూర్వకంగా మాపై తప్పుడు ఫిర్యాదుతో మరి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తల ఒగ్గి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తల ఒగ్గి ఉద్దేశపూర్వకంగా are and B AE గారు, డిఈ గారు చదువు రానటువంటి వాచ్మెన్తో మరి అతను నాలుగో తరగతే చదివాను, ఆ ఫిర్యాదు నాకు సంబంధమే లేదని అంటున్నాడు. అతనితో పత్తికొండ పట్టణం సిఐ మురళి గారికి ఫిర్యాదు చేసి మాపై అక్రమంగా ఉద్దేశపూర్వకంగా తప్పుడు ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. F I R number seventy bar two thousand twenty four, section three fifty three, four forty eight, five nought six, one eight eight కింద మా మీద ఫాల్స్ కేసుతో కేసు నమోదు చేసి అధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడి నేర పూరితమైన కుట్రకు పాల్పడి మా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అణిచివేయాలని చెప్పి మాపై పద్దెనిమిది మందిపై ఉద్దేశపూర్వకంగా తప్పుడు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి రాజకీయ నాయకుల మెప్పు కోసమే మమ్మల్ని అణచాలని చెప్పి తప్పుడు కేసు పోలీసులు మరి పోలీసులు ఆర్అండ్బి వాళ్ళు కుమ్మక్కై మా మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని మేము మాపై కంప్లైంట్ చేసినటువంటి వాచ్మెన్ రామాంజనేయులు గారిని ఫోన్ చేసి అడిగాం, అన్న గెస్ట్ హౌస్లో పాంప్లెట్ రిలీజ్ చేసిన రోజు నీ పైన దౌర్జన్యం చేశామా, నెట్టివేశామా, ఎంఆర్పిఎస్ నాయకులు ఎక్కడైనా పోవచ్చు అని చెప్పి మిమ్మల్ని బెదిరించామా అన్న అని చెప్పి అడిగితే మీ మీద కంప్లైంట్ ఇచ్చింది నాకు తెలీదు, ఏఈ డిఈ గారు, ఏఈ లక్ష్మీ శ్వేత గారు, డిఈ వెంకటేశ్వర రెడ్డి గారు వారే కంప్లైంట్ తయారు చేసుకుని వచ్చి ఈ కంప్లైంట్లో సంతకం పెట్టు, పెట్టకపోతే నువ్వు సస్పెన్షన్ అవుతావని చెప్పితేనే నేను వారిపైన మీ పైన సంతకం పెట్టాను, మీ మీద ఏం కేసు పెట్టారో నాకు తెలీదు, మిమ్మల్ని నేను చూడనే చూడలేదు అని చెప్పారు. మేము గెస్ట్ హౌస్ పోయినప్పుడు వాచ్మెన్ కానీ ఏఈ కానీ డిఈ కానీ అక్కడ ఎవ్వరూ లేరు. వాచ్మెన్ అవైలబుల్ గెస్ట్ హౌస్ అవైలబుల్గా కూడా లేదు, అది రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది. కేవలం మా ఎంఆర్పిఎస్ని మరి అణిచివేయాలనే ఉద్దేశంతో మరి ఈ ఈ నియోజకవర్గానికి చెందిన ఒక నాయకులు కుట్రపడడం వల్లనే, ఉద్దేశపూర్వకంగా వారి ఆదేశాలతోనే, వారి మెప్పు కోసమే ఎలాంటి నేరం చేయనటువంటి మా పైన తప్పుడు కేసు నమోదు చేసి అణిచివేయాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మా పైన కేసు పెట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడిన ఏఈ, డిఈ, మరి watchman Shwetalakshmi, A E Shwetalakshmi, D E Subba Venkateswara Reddy, watchman రామాంజనేయులపై తక్షణమే వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి, వీధుల నుంచి తొలగించాలి, మా పైన తప్పుడుగా నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ని తొలగించాలి. ఒకటో తేదీ మేము గెస్ట్ హౌస్లో మరి పాంప్లెట్ రిలీజ్ చేస్తే ఒకటో తేదీ మేము ఆ ఆ రోజే వాచ్మెన్ను నెట్టివేసి దౌర్జన్యం చేసి మేము ఎంఆర్పిఎస్ నాయకులు ఎక్కడికైనా రావచ్చని బెదిరించి ఉంటే అదే రోజే కంప్లైంట్ ఎందుకు పోలీస్ స్టేషన్లో ఇవ్వలేదు? నాలుగు రోజుల తర్వాత నాలుగో తేదీ మేము అతన్ని బెదిరించినట్లు, దౌర్జన్యం చేసినట్లు, మేము ఎక్కడికైనా పోవచ్చు అని చెప్పినట్లు ఎందుకు నాలుగు రోజుల తర్వాత కేసు నమోదు చేయాల్సి వచ్చింది? ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది, రాజకీయ నాయకుల మెప్పు కోసమే R and B A E, R and B D E, Pattikonda C I ముగ్గురు కుమ్మక్కై నన్ను అణచాలని కుట్రతోనే ఉద్దేశపూర్వకంగా కేసు నమోదు చేశారు. తప్పుడు కేసు. అధికారులు అధికారులు దుర్వినియోగానికి పాల్పడి నేరపూరితమైన కుట్రకు పాల్పడి నా మీద తప్పుడు కేసు బనాయించినారు. మేము వాచ్మెన్ని బెదిరించడం కానీ, నెట్టడం కానీ, మేము ఎంఆర్పిఎస్ నాయకులు ఎక్కడైనా పోవచ్చని బెదిరించడం కానీ చేయలేదు. మేము మనస్సాక్షిగా చెప్తా ఉన్నాం, సమగ్ర విచారణ చేపట్టండి. మేము ఒకవేళ ఎక్కడైనా కానీ అసాంఘిక కార్యక్రమాలు పాల్పడి వాచ్మెన్పై దౌర్జన్యం చేసినట్టు విచారణలో చేరితే చట్టానికి లోబడే ఉంటాం. చట్టం అందరికీ సమానమే. మేము ఫిర్యాదు చేసి కేసు కట్టండి సార్ అని చెప్పి సిఐ గారిని అడిగితే కేసు నమోదు చేయకుండా తప్పుడు కేసు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మేము కేసు పెట్టకూడదు, ఛార్జ్షీట్ వేసిన తర్వాత కేసు ఇవ్వండి అని చెప్పి చట్ట విరుద్ధమైన మాటలు మాకు చెప్తా ఉన్నాడు. మాకు చట్టాలపై అవగాహన ఉంది, మాకు నష్టం జరిగింది, మేము బాధితులం, మా పైన ఫాల్స్ కేసు ఇచ్చినారు, మేము ఆ విధంగా చేయలేదు, మేము కంప్లైంట్ ఇచ్చిన అతనితో మాట్లాడాము, మరి అతని వాయిస్ రికార్డు, ఫోన్ సంభాషణ కూడా మా దగ్గర ఉన్నాయి, మీరు కూడా మాట్లాడారు, నాకు ఆ కంప్లైంట్ గురించి తెలియదు అని చెప్పారు కదా సార్, మా కంప్లైంట్ నమోదు చేయండి అంటే కేసు నమోదు చేయకుండా నీ పైన పెట్టిన three fifty three four forty eight section తొలగించి వన్ ఎయిట్ ఎయిట్ కింద కోర్టుకు ఛార్జ్ షీట్ వేస్తాము, మీ వాళ్ళందరినీ కూడా తొలగిస్తాం, నీకు ఇబ్బంది లేకుండా చేస్తాం, వాళ్ళపైన కేసు వద్దులే అని చెప్తా ఉన్నారే తప్ప ఫాల్స్ కేసు పెట్టిన వాళ్ళపై కేసు నమోదు చేయకుండా మమ్మల్ని అణచాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఏఈ, డిఈ, సిఐ, వాచ్మెన్ రామాంజనేయులు గారు కుట్రపడతా ఉన్నారు. మేము ఇచ్చిన ఫిర్యాదును తక్షణమే గౌరవనీయులు డిఐజీ విజయరావు గారు, మరి గౌరవనీయులు ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, ప- పత్తికొండ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు స్పందించి మా పైన తప్పుడు ఫిర్యాదు చేసినటువంటి వారిపై తక్షణమే కేసు నమోదు చేసి మాకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.